ఆడబోయే స్టూడెంట్స్ అందరూ నెల్లూరు జిల్లా స్థాయిలో ఈ కోడూరుపాడు హై స్కూల్లో కోచింగ్ తీసుకొని ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయిలో ఆడేదానికి, అనంతపురంలో ఆడేదానికి సంసిద్ధులు అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాశీస్సులు అందజేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడైనా సరే మనం పాల్గొన్నామా లేదా అనేది మొదటగా దృష్టిలో పెట్టుకోండి. పిల్లలందరూ గెలుపోవటం అనేది ముఖ్యం కాదు, దేనికైనా సరే ఒక గోల్ సాధించాలా అనేది ధ్యేయంగా పెట్టుకోండి. మీరు ఎక్కడైతే మీకోసం అయితే ఎవరైతే ఈ టీచర్లు అందరూ కష్టపడి ఈ అసోసియేషన్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి మిమ్మల్ని రాష్ట్ర స్థాయిలో ఛాంపియన్గా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు పడే కష్టాన్ని కూడా మీరు గుర్తించండి. మీ తల్లిదండ్రులకి మీ స్కూల్కి మంచి పేరు తేవాలని చెప్పి కోరుకుంటూ నా నా వల్ల అయ్యే సహకార సహాయ సహకారాలు పూర్తిగా ఈ కోడూరుపాడు హై స్కూల్కి అందిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.